శాంతాం పృథివీం శివమంతరిక్షం దౌర్హే దేవ్యభయన్నో అస్తు శివాదిశ ప్రదిశ. శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామివారి ఆలయం బాలాపూర్ గ్రామంలో ఈరోజు hanuman jayanthi సందర్భంగా వేణుగోపాల స్వామివారి ఆలయంలో స్వయంభూగా వెలిసి ఉన్న ఆంజనేయ స్వామివారికి విశేషంగా సింధూరంతో అభిషేకం, అష్టోత్తర శతనామావళితో తమలపాకులతో అర్చన జరిగింది. అనంతరం ఇప్పుడు hanuman jayanthi సందర్భంగా విశేషంగా 108 సార్లు hanuman chalisa పారాయణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎంతో చరిత్ర కలిగిన పురాతనమైన ఈ యొక్క సంతాన వేణుగోపాల స్వామివారి ఆలయం దాదాపుగా 700 సంవత్సరాల పైగా చరిత్ర కలిగి ఉంది. అటువంటి దివ్యమైన విశిష్ట ఆలయంలో ఈరోజు hanuman jayanthi యొక్క మహోత్సవాన్ని ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.